Welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. దేశం మొత్తం కూడా షాక్ అయ్యింది సుప్రీంకోర్టు సంచలన తీర్పుతో. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడే అంతైనా తాజా వార్త అండి. దేశమంతా కూడా షాక్కి గురైంది. సుప్రీంకోర్టు నుండి ఒక సంచలన తీర్పు అయితే వచ్చిందండి. ఈ తీర్పు దేశంలోని పలు రాష్ట్రాలను గట్టిగా కుదిపేస్తుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితేనే మీకు పూర్తి వివరాలు అర్థమవుతాయి. ఇక దేశవ్యాప్తంగా పెరుగుతున్న వీధి కుక్కల దాడులపై సుప్రీంకోర్టు మరింత కఠినంగా వ్యవహరించిందండి. రెండు నెలల క్రితం సుప్రీంకోర్టు అన్ని రాష్ట్రాలకు మరియు కేంద్ర పాలిత ప్రాంతాలకు స్పష్టమైన ఆదేశాలు అయితే ఇచ్చింది. వీధి కుక్కలను పట్టుకోవాలి, వాటికి శస్త్రచికిత్స చేయాలి మరియు మళ్ళీ వదిలిపెట్టాలి, ఈ విధంగా అమలు చేయాలి అని. కానీ ఇప్పటి వరకు చాలా రాష్ట్రాలు ఆదేశాలను సీరియస్గా అంటే ఆ యొక్క ఆదేశాలను సీరియస్గా తీసుకోలేదని కోర్టు తీవ్రంగా వ్యాఖ్యానించిందండి. ముఖ్యంగా రాష్ట్రాల నిర్లక్ష్యంపై సర్వోన్నత న్యాయస్థానం ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. జస్టిస్ విక్రమ్నాథ్ గారి నేతృత్వంలో జస్టిస్ సందీప్ మెహతా మరియు జస్టిస్ ఎన్వి అంజారియా సభ్యులుగా ఉన్న ప్రత్యేక ధర్మాసనం ఈ కేసును విచారించింది. ఇక సుప్రీంకోర్టు కఠినంగా పేర్కొందండి, మేము ఇచ్చిన ఆదేశాలపై రెండు నెలలు గడిచిపోయాయి, కానీ మీరు స్పందించలేదా? ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించడం దేశ పరువును అంతర్జాతీయ స్థాయిలో దెబ్బతీస్తోంది కోర్టు మరింతగా ఆగ్రహిస్తూ తెలిపిందండి. వీధి కుక్కల దాడుల గురించి రోజు మీడియాలో వార్తలు వస్తూనే ఉన్నాయి, వీడియోలు వైరల్ అవుతున్నాయి, కానీ రాష్ట్ర ప్రభుత్వాలు మాత్రం నిశ్శబ్దంగా ఊరుకుంటున్నాయి. ఇక సుప్రీంకోర్టు ఇప్పుడు సూటిగా హెచ్చరికలు జారీ చేసిందండి. ముఖ్యంగా పశ్చిమ బెంగాల్, తెలంగాణ, ఢిల్లీ మినహా మిగతా అన్ని రాష్ట్రాల ముఖ్య కార్యదర్శులు అంటే సిఎస్లు నవంబర్ మూడవ తేదీ జరగబోయేటువంటి తదుపరి విచారణకు వ్యక్తిగతంగా హాజరు కావాలి. ఎందుకంటే ఇప్పటి వరకు అఫిడవిట్లు దాఖలు చేయలేదో వివరించాలి, ఎందుకు చేయలేదో. అలా చేయకపోతే పెనాల్టీతో పాటు కఠిన చర్యలు కూడా తీసుకుంటామని హెచ్చరించింది. ముఖ్యంగా దాఖలు చేసిన రాష్ట్రాలు వచ్చేసి కేవలం పశ్చిమ బెంగాల్ మరియు ఢిల్లీ మాత్రమేనండి, తెలంగాణ కూడా ఉంది. ఈ రాష్ట్రాలు మాత్రమే ఇప్పటి వరకు తమ అఫిడవిట్లు దాఖలు చేశారు. కానీ వాటి సమర్పణ దీపావళి సెలవుల సమయంలో జరిగినందున అవి అధికారిక రికార్డులో ఇంకా చేరలేదని ధర్మాసనమే పేర్కొంది. ముఖ్యంగా ఈ సుమోటో కేసు ఆగస్టు నెలలోనే ప్రారంభమైందండి. అప్పుడు సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది, వీధి కుక్కలను హింసించకండి, కానీ నియంత్రణలో ఉంచండి, వాటికి శస్త్రచికిత్స, స్టెరిలైజేషన్, టీకాలు వేయించాలి మరియు మళ్ళీ వాటి పరిసర ప్రాంతాల్లోనే వదిలిపెట్టేసేయాలి అని. కానీ చాలా రాష్ట్రాలు ఇంకా ఆ ప్రాసెస్ని ప్రారంభించనే లేదు. ఇది సుప్రీంకోర్టుకు మరింత ఆగ్రహాన్ని, అసహనానికి గురిచేసిందండి.
ఇక సుప్రీంకోర్టు వ్యాఖ్యానించిందండి, తమ ఆదేశాలను అమలు చేయటంలో రాష్ట్రాలు చాలా ఘోరంగా విఫలమయ్యాయి. ఇక దీని వలన దేశం అంతర్జాతీయంగా కూడా పరువు తీస్తున్నట్లయితోంది. కాబట్టి ఇక నుంచి ఇలాంటి నిర్లక్ష్యం పట్ల కఠిన చర్యలు తీసుకుంటామని ధర్మాసనమే స్పష్టం చేసింది. సుప్రీంకోర్టు ఈ తీర్పుతో పాటు ప్రజలకు సందేహం కూడా ఇచ్చిందండి. సందేశం, వీధి కుక్కలపై హింస చేయడం అనేది తప్పు, కానీ స్థానిక సంస్థలు, మున్సిపల్ అధికారులు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. పిల్లలు, వృద్ధులు, మహిళలు వీధిలో భయంతో తిరగకుండా సురక్షిత వాతావరణాన్ని ఖచ్చితంగా కల్పించాలి. మొత్తం మీద ఈ తీర్పుతో సుప్రీంకోర్టు మరోసారి స్పష్టంగా చూపించిందండి, చట్టం ముందు ఎవరూ పెద్దవారు కాదు. ప్రజల భద్రతకు వ్యతిరేకంగా వ్యవహరించే ప్రభుత్వ సంస్థలపై కూడా కఠిన చర్యలు తప్పవు అని చెప్పి స్పష్టంగా ఈ యొక్క తీర్పుతో చెప్పడం జరిగింది. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి latest update. Thank you for watching.